మన power star Pawan Kalyan Hari Hara Veeramallu cinema final గా ప్రీమియర్ షోస్ ని కంప్లీట్ చేసుకుంది. ప్రీమియర్ షోల నుంచి ఈ సినిమాకి యునానిమస్ గా బ్లాక్ బాస్టర్ టాక్ అయితే వచ్చింది. ఎవరు ఊహించని విధంగా ఆల్మోస్ట్ గబ్బర్ సింగ్ సినిమా తర్వాత వీరమల్లు క్యారెక్టరైజేషన్ ఇంకా power star Pawan Kalyan timing కి సినిమా చూసేటప్పుడు ఫ్యాన్స్ కి అయితే పూనకాలు వచ్చాయి. ఇంకా Harihara Veeramallu cinema premiere show review విషయానికి వస్తే సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఎంటర్టైన్మెంట్ ఇంకా సాంగ్స్ తో కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ హాఫ్ లో వీరా క్యారెక్టర్ లోని కామెడీ టైమింగ్ తో పాటు pawan kalyan ఎంట్రీ సీన్ ఇంకా ఇంటర్వెల్ బ్లాక్ లో సినిమా టీం మంచి సర్ప్రైజ్ అయితే ఇచ్చింది. సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ప్రతి ఒక్కరిని విపరీతంగా ఎంటర్టైన్ చేసింది. ఇంకా సెకండ్ హాఫ్ లోకి ఎంటర్ అయ్యాక పోస్ట్ ఇంటర్వెల్ సీన్ దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు కూడా అన్ని ఎమోషనల్ సీన్స్ ఎక్కువగా ఉండటంతో పాటు సినిమాలో మెయిన్ స్టోరీ మొత్తం కూడా సెకండ్ హాఫ్ లోనే ఉండటంతో మధ్య మధ్యలో వచ్చే యాక్షన్ సన్నివేశాలతో hari hara Veeramallu సినిమా ప్రేక్షకులకి నచ్చేసింది. ముఖ్యంగా క్లైమాక్స్ లో వచ్చే ఫైట్ సీన్ కి ఫ్యాన్స్ కి మాత్రమే కాకుండా ప్రతి ఒక్క సినీ అభిమానికి గూస్ బంప్స్ ఖాయమనే చెప్పాలి. మన power star Pawan Kalyan Veera character లో విశ్వరూపం చూపించారు. ఇంకా క్యాస్ట్ అండ్ క్రూ విషయానికి వస్తే pawan kalyan ఇంకా nidhi Agarwal కెమిస్ట్రీ అయితే అద్దరిపోయింది. ఇంకా సినిమాలో మన కీరవాణి అందించిన పాటలతో పాటు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా సినిమాకి one of the main highlight ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఇంకా సినిమాలోని యాక్షన్ సన్నివేశాల్లో ఉన్న విఎఫ్ఎక్స్ సీన్స్ కూడా బాగానే ఉన్నాయి. మన డైరెక్టర్ Krish ఇంకా జ్యోతి కృష్ణ hari hara Veeramallu సినిమా స్టోరీని బాగా హ్యాండిల్ చేశారు. ఇంకా సినిమాలో వీరా క్యారెక్టర్ తో పాటు మెయిన్ హైలైట్స్ అయితే ఇవే అని చెప్పాలి. hari hara Veeramallu సినిమాపై మీ రివ్యూని కూడా మాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.